హలో, జై శ్రీరామ్. ఈరోజు మీకు ఒక మంచి రెసిపీ చూపించాలనుకుంటున్నాను. అది స్నాక్స్ లాగా చాలా బాగుంటుంది. పిల్లలకి, పెద్దలకి, ఎవరికైనా తినడానికి చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనకు స్వీట్ కార్న్, కార్న్ ఎలా తిన్నా బాగుంటాయి. ఇప్పుడు ఇక్కడ కార్న్స్ తోటి నేను గారెలు చేయాలనుకున్నాను, కానీ అవి చాలా లేతగా దొరికాయి. ఈరోజు నేను అనుకున్న ప్లాన్ అది. వాటిని ఒలిసి మిక్సీ చేసి, అంటే పచ్చిమిరపకాయలు, జీలకర్ర వేసి మిక్సీ చేశాను. మిక్సీ చేసి అంటే కొంచెం మెత్తగా లిక్విడ్ అయి ఉంది. దాంతో కొంచెం శనగపిండి కలిపాను, మరీ పలచగా అయిపోయింది అని. అప్పుడు ఇలా మనం స్పూన్తో వేసుకుంటే మంచి మెత్తటి కరకరలాడే ఎలా ఉంటాయి, బాగుంటాయి కదా టేస్ట్. చూడండి ఎలా ఉన్నాయో. ఈజీగా స్పూన్తో వేసుకోవచ్చు. అదే ఇవి లేతగా ఉన్నాయి కనుక, ముదురి అనుకోండి ఇలా కుదరదు, అప్పుడు గట్టిగా చేసుకోవాల్సిందే. అంటే పదార్థం ఏది ఎప్పుడు ఎలా దొరికితే దాన్ని అలా వినియోగించుకోవాలి అది కదా. ఇప్పుడు మెత్తగా ఉన్నప్పుడు మాత్రమే ఇలా వస్తాయి, గట్టిగా ఉన్నాయి ఇలా రావు. అంటే అవి గారెలాగానే వస్తాయి. ఇలా ఒత్తడానికి ఇంత మెత్తగా నీళ్లు పోసి చేస్తే అలా కుదరవు. ఇవి ఓన్లీ పాలు పాలుగా ఉన్నాయి కనుక ఆ పాల టేస్ట్ వెరైటీగా ఉంటుంది, మెత్తగా ఉంటాయి. ఇలా చేసి చూడండి ఎంత బాగుంటాయో. ఎప్పుడు కంగారు పడొద్దు, ఎక్కువ అయిపోయింది, అయ్యో తక్కువ అయిపోయింది, పలచగా అయిపోయింది అనుకొని గబగబా పిండి కలిపేసి చేస్తే ఆ టేస్ట్ వేరుగా వస్తుంది. ఇలా మెత్తగా వచ్చాయనుకోండి, ఇలా వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటాయి. చూడ్డానికే బాగున్నాయి కదా గులాబ్ జామ్ లాగా. అది స్వీట్ గులాబ్ జామ్ అయితే, ఇది కొంచెం కారం కారంగా, కొంచెం బెల్లం వేస్తారు ఒక్కొక్కసారి, నేను ఇప్పుడు వేయలేదు. అయితే ఇది కార్తీక మాసం కనుక ఇందులో ఉల్లి వెల్లుల్లి ఏది వేయలేదు, జస్ట్ కారము అంటే పచ్చిమిరపకాయలు, కాస్త జీలకర్ర, సాల్ట్ అంతే. ఇందులోకి ఇంకా ఏవీ లేవు.
అందుకని ఇలాంటప్పుడు నేను ఈ ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు వేయను, అయినా టేస్ట్గా ఉంటాయి. ఇందులో కావాల్సింది కాస్త కారం, కాస్త ఉప్పు సరిపోతుంది, టేస్ట్గా ఉంటాయి. ఎందుకంటే వాటి ఒరిజినాలిటీ పోదు. ఇంకా ఈ పప్పులు ఆ పప్పులు అన్నీ కలిపావనుకో, అప్పుడు ఇంకొక వెరైటీ టేస్ట్ వస్తుంది. ఏవి కలపకుండా తినే టేస్ట్ వేరుగా ఉంటుంది. ఒక్కొక్కటి కలిపినా కొద్దీ టేస్ట్ మారిపోతుంది. ఎప్పుడో ఏదో కాదు. మనకు మక్క కంకులు తింటుంటే అంటే నిప్పుల మీద కాల్చి తిన్న టేస్ట్ వేరుగా ఉంటుంది, స్టవ్ మీద పెట్టి కాల్చిన టేస్ట్ వేరుగా ఉంటుంది. మరి చిన్నప్పుడు బూరుకు బూరే అన్నీ ఒక దగ్గర ఇలా కుప్పలా పోసి చుట్టూరుగా కట్టెలు పెట్టి కాల్చితే ఆ టేస్ట్ వెరైటీ బడేగా ఉండేది. కానీ ఇప్పుడు అంత కట్టెలు దొరకవు, అలా కాలనిచ్చే ఓపిక ఎవరికీ లేదు కదా. ఒక్కొక్కసారి తిన్న టేస్ట్ ఒక్కొక్కలా ఉంటుంది. ఇది కూడా అలాంటిదే. మెత్తగా ఉంది కనుక ఇలా చిన్న చిన్నగా వేసేయండి. గులాబ్ జామున్ లాగా కలర్ కనిపిస్తుంది, చూడ్డానికి కారకారంగా టేస్టీగా ఉంటుంది. ఇది స్నాక్స్ లాగా తినొచ్చు ఎవరైనా ఎప్పుడైనా, ఎక్కడ కుదిరితే అక్కడ. ఈరోజు చేసుకుని కార్తీక మాసం అందుకని వనభోజనానికి వెళ్ళాం. ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం తెచ్చుకుంటారు. అందరినీ నేను ఇక్కడ చూపించట్లేదు, జస్ట్ ఇది మీకు చూపిస్తున్నాను. మనిషికి ఒక ఐటెం చేసుకొచ్చుకుని అందరం ఫ్రెండ్స్ కలిసి చెట్టు కింద భోజనం చేస్తాం, అదే వనభోజనాల్లాగా. దానికి మేము ఈరోజు కొడకంచికి వెళ్ళాం. నేను గుడి చూపెట్టట్లేదు, జస్ట్ దూరంకించే చూపిస్తున్నాను. అక్కడ ఉన్న రామచిలకలు ఎంత బాగున్నాయో, చాలా రోజుల నుంచి వాటిని చూడడం లేదు. అక్కడ మాత్రం చెట్టు నిండా ఉన్నాయి. మనము రామచిలకల ఆ శబ్దం వింటేనే ఎంతో ఆనందంగా ఉంటుంది. ఈరోజు అలా వింటూ ఉన్న క్షణంలో ఒక్కసారిగా ఒక కోతి వచ్చింది. అది ఇలా చెట్టు మీదకి పరిగెత్తడం, అలా పారిపోయాయి. నేను ఫోటో తీసుకుందామనే లోపలే ఆఖరికి 2 చిలకలు మాత్రమే నాకు దొరికాయి. అంటే నేను పట్టుకున్నానని కాదు, నా ఫోటోకి దొరికాయి. అది లాస్ట్లో వస్తుంది చూడండి, ఎంత బాగున్నాయో కదా. చెట్లు మాత్రం అక్కడ కొడకంచిలో ఏనాటివో, ఎవరు పెట్టారో, ఏ పెద్దలు పెట్టారో, ఎంతెంత పెద్ద చెట్లు చూడాల్సిందే. వాటిని ఒకరు చెప్పి వాటిని వర్ణించడం ఎవ్వరి వల్ల కాదు. ఎంతమంది పట్టుకుంటే, ఒక 10 మంది పట్టుకుంటే కూడా దాని రౌండ్ సరిపోరేమో అన్నంత పెద్దగా ఉన్నాయి. ఏ తాత పెట్టాడో ఆ మొక్కను, ఎన్ని సంవత్సరాలయ్యిందో.
కదా. ప్రకృతి ఎంత మనకు ఎన్ని ఇస్తుంది, మనం వాటిని ఎలా కాపాడుతున్నామా? మన ధర్మం ఏంటి? మన సనాతన ధర్మం ఏంటి? మనకి ఇలాంటి కార్తీక మాసాలు వచ్చినప్పుడు ఆ చెట్ల కిందికి వెళ్ళడం, భోజనం చేయడం, అక్కడ దేవుడు ఏ దేవుడు ఉంటే ఆ దేవుడికి దీపారాధన చేసుకోవడం, ఇది ఒక్కొక్కటిగా అలవాటు అవుతుంది. కానీ ఏనాడో ఎవరో పెట్టిన మొక్కలు ఉంటే కదా మనం వాటి కింద ఇలా దీపారాధన చేసుకొని ఆనందపడేది, వనభోజనాలు చేసేది కదా. మన వంతుగా మనం మనకు తోచినప్పుడు, మనకు కుదిరినప్పుడు మనం కూడా ఒక మొక్కను నాటుదాం. ఎన్నో జీవరాశులకు ఆధారం కావచ్చు కదా. వాటి మీద పక్షులు ఉంటాయి, ఇలాంటి కోతులు ఉంటాయి. ఆ పండ్లు తినడానికి వస్తాయి, పావురాలు వస్తాయి, రకరకాల పక్షులు వస్తాయి. ఇవి ఒక్కటనే కాదు, ఎన్నో ఉంటాయి. చిన్న చిన్న పిచ్చుకలు ఉంటాయి, ఎన్నో ఆ చెట్టు మీద ఆధారపడి ఉంటాయి. అందుకని మనకు సాధ్యమైనంత వరకు మనకెక్కడ వీలు పడితే అక్కడ ఒక మొక్కను నాటుదాం మన ధర్మంగా. కొడకంచిలో వెండి బల్లి, బంగారు బల్లి ఉంది. కంచికి వెళ్ళలేని వాళ్ళు కొడకంచికైనా వెళ్తే ఆ పుణ్యం వస్తుంది అని చూశాను నేను యూట్యూబ్లోనే. చూసి వెళ్ళాలనుకొని ఈరోజు కుదిరింది. ఆ ఆదినారాయణ స్వామి దయ. అక్కడ దేవుణ్ణి నేను చూపెట్టట్లేదు, బయట ఉన్న అంటే మూల విరాట్ ఆదినారాయణ స్వామిని చూపెట్టట్లేదు, బయట ఉన్న శివుడు. ఇది నంది, పెద్ద నంది శివలింగము, ఆంజనేయ స్వామి, ఇక్కడ సుబ్రహ్మణ్య వినాయకుడు ఉన్నారు. మనము ఎప్పుడైనా దర్శించుకోవచ్చు. చూడు, ఏనాడు ఎవరు పెట్టారు అంత పెద్ద వృక్షం. ఒక శివలింగాన్ని పెట్టి, నందిని పెట్టి, ఆ చెట్టు పెట్టి ఇలా ఇలా పెట్టాలని వాళ్ళకి ఎందుకు అనిపించిందో కదా. అలా పెట్టుకొని అలా కూర్చున్నారు వాళ్ళు. భగవంతుడు ఉన్నాడన్న నమ్మకం మనిషికి కదా. ఇంత గుట్టనెక్కి, అంత పెద్ద బండనెక్కి అక్కడ కూర్చోబెట్టారు దేవుణ్ణి. అంటే కష్టపడ్డారా, సంతోషపడ్డారా భగవంతుణ్ణి? ఏనాడు పెట్టిన చెట్లు చూసారా ఎంతెంత లావునా ఉన్నాయో. ఈ చెట్టు మీదే ఉన్నాయి. రామచిలకలన్నీ కిచకిచ అంటుంటే, ఆ భోజనం చేస్తుంటే ఎంత ఆనందంగా ఉంటుంది కదా. ఆ ఆనందాన్నంతా నేను ఈరోజు అనుభవించాను. అందుకే మీకు కూడా షేర్ చేశాను. మీరు కూడా వెళ్ళిరండి. ఏదైనా మీకు నచ్చిన స్వీట్స్, ఏవో పలహారాలు చేసుకొని తీసుకెళ్ళండి, అక్కడ తినండి, ఆనందంగా ఉండండి. అదిగో రెండంటే రెండే చిలక.